హాయ్ అండి, అందరికీ నమస్కారం. Guru Youtube Tv చూసే ప్రతి ప్రేక్షకునికి కూడా నమస్కారం తెలియజేస్తున్నానండి. ఈరోజు మంచి ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అది కమర్షియల్ ప్రాపర్టీ అనమాట. ఈ కమర్షియల్ ప్రాపర్టీ వచ్చేసరికి మనకి కాకినాడ gandhinagar లో ఉందండి. గాంధీనగర్ పార్క్ ఉంది కదండి, పార్క్ నుంచి జస్ట్ అలాగా రామారావుపేటకి వెళ్ళే మార్గం మధ్యలోనే ఉందన్నమాట. అది వంద అడుగుల రోడ్డుకి ఆనుకుని ఐదు వందల పద్దెనిమిది గజాల ఇల్లు, ఐదు వందల పద్దెనిమిది గజాల సైట్ లో ఇల్లు అయితే ఉందండి. జీ ప్లస్ వన్. చాలా అంటే చాలా మంచి కమర్షియల్ ప్రాపర్టీ. రెంటల్ కూడా ఇంచుమించుగా ఆ ఇంటికి వచ్చేసరికి రెంటల్ వచ్చేసరికి ఇంచుమించుగా ఒక అరవై వేలు వరకు రెంటల్ కూడా వచ్చే అవకాశం మాత్రం ఖచ్చితంగా, అరవై ఏంటండి ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం మాత్రం ఉంటుంది. నేను అప్రాక్సిమేట్లీ చెప్పాను అన్నమాట. ఐదు వందల పద్దెనిమిది గజాల సైటు. ఇందులో మనకి కమర్షియల్ గా స్కూల్స్ కి, ఈ బిల్డింగ్ వచ్చేసరికి స్కూల్స్ కి కానీ, కాలేజీలకు కానీ, ఏదైనా పెద్ద పెద్ద ఆఫీసులకు కానీ, అలాగే గొడౌన్ పర్పస్లకు కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట అండి. అది మనకి గాంధీనగర్ పార్క్ దగ్గర నుంచి కొంచెం ఎదరికి వస్తే మనకి ఆ గాంధీ బొమ్మ ఉంటది కదండి, ఆ బొమ్మ రోడ్లోనే ఉందండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. అలాగే ఐదు వందల పద్దెనిమిది గజాలు వచ్చేసరికి రేటు, ఈ వివరాలన్నీ నేను ఇప్పుడు తెలియజేస్తానండి. ముందుగా వీడియో చూసేద్దామండి. వీడియో చూసిన తర్వాత ఆ వీడియోతోనే వివరాలు తెలియజేస్తాను, ఓకేనా? మరి ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే డైరెక్ట్ ఓనరే ఈ బిల్డింగ్ అయితే అమ్ముతున్నారండి. అది మాత్రం గమనించండి, మధ్యవర్తులు ఎవరు అనేది లేదు. హాయ్ గాయస్, ఇప్పుడు చూసే ఈ బిల్డింగ్ అండి మనం మీకు నేను వివరాలు తెలియజేసేది ఈ బిల్డింగే అన్నమాట. ఈ బిల్డింగ్ వచ్చేసరికి జీ ప్లస్ వన్ అండి. కార్ పార్కింగ్ స్పేస్ కూడా బాగుంటుందండి. అలాగే డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారన్నమాట. దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి వంద అడుగుల రోడ్డు. అది క్లియర్ గా మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. బిల్డింగ్ వచ్చేసరికి కూడా ఇంకా మనకి ఇంచుమించుగా ఇది కట్టి పదిహేను సంవత్సరాల వరకు అవుతుందండి. ఇంకా పదిహేను సంవత్సరాల పైనే అవ్వచ్చు. కాకపోతే ఇంకా మనకి ఇంకా స్ట్రాంగ్ గా ఉందండి బిల్డింగ్. ఒక పదిహేను ఇరవై సంవత్సరాల వరకు ఇంకా బిల్డింగ్ అయితే పనిచేయొచ్చండి. అది ఇది వచ్చేసరికి సుబ్బయ్య గారి హోటల్ రోడ్డు ఉన్నది కదండి, ఆ సుబ్బయ్య గారి హోటల్ రోడ్డు మీదుగానే వెళ్ళిపోవచ్చు. ఈ బిల్డింగ్ దగ్గర నుంచి సుబ్బయ్య గారి హోటల్ మీదుగా ఇది ఇలా వెళ్ళిపోవచ్చు అండి. సుబ్బయ్య గారి హోటల్ ఇలా వెళ్తే సుబ్బయ్య గారి హోటల్ కనిపిస్తుంది అనమాట. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు కాబట్టి అండి కరెక్ట్ గా కాస్ట్ వచ్చేసరికి ఆరు కోట్ల వరకు చెప్తున్నారండి. అందులో కూడా రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉందండి. ఆరు కోట్ల వరకు చెప్తున్నారండి. కమర్షియల్ బిల్డింగ్ అండి, మనకి ఎలా కావాలంటే అలా ఉపయోగించుకునే బిల్డింగ్ అన్నమాట. ఇందులో అపార్ట్మెంట్ కట్టుకోవచ్చు కట్టుకోవచ్చు గ్రూప్ హౌస్ కట్టుకోవచ్చు, ఏదైనా కమర్షియల్ ఎలాగైనా ఉపయోగించుకోవచ్చు అన్నమాట. చాలా మంచి ప్రాపర్టీ, అద్భుతమైన ప్రాపర్టీ అనేసి చెప్తానండి. దయచేసి సంప్రదించండి, మీరు మరిన్ని వివరాలు తెలుసుకోండి.